గుర్తించాలి అని ఒక ట్వీట్ చేశారు.
నో, ఇందులో నేను గుర్తు చేయాల్సిన రెండు విషయాలు ఏంటంటే, రెండు వేల పదహారులో దీనికి ఇన్ ప్రిన్సిపల్ అప్రూవల్ కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకున్నాం. రెండు వేల పదహారులో చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిగా భోగాపురం గురించి మాట్లాడి, ఇక్కడ కేవలం ఎయిర్పోర్ట్ అనే కాకుండా ఇక్కడ ఏవియేషన్ సర్వీసెస్ ఉండాలి, యూనివర్సిటీ ఉండాలని ఆ రోజే ఆయన సంకల్పించి ఆ రోజు ప్రారంభించారు. ఫిబ్రవరిలో దీనికి శంకుస్థాపన కూడా చేశాం. మరి అలాంటిది వాళ్లే కానీ దృష్టి పెట్టి చేస్తుంటే ఆ సమయంలో అయిపో ఉండాలి ప్రాజెక్ట్ అంతా కూడా. కానీ వాళ్ళు నత్తనడకను సాగించి వాళ్ళ రాజకీయాల కోసం ఉపయోగించుకొని వాళ్ళు కూడా ఆ సమయంలో ఏం చేశారు, బుర్ర లేని వాళ్ళే భోగాపురం కడతారని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. ఆ మాటలకు సమాధానం చెప్పమంటున్నాం ఈరోజు. మా విజన్ ఎప్పుడు కూడా క్లియర్గా ఉండింది, భోగాపురంలో ఎయిర్పోర్ట్ రావాలి, ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో రావాలి. అలాగే వాళ్ళు చేసినప్పుడు ఏం చేశారు, ఎయిర్పోర్ట్కు పరిమితం చేశారు, అన్నీ కూడా గందరగోళంగా చేశారు. మనం మళ్ళీ వచ్చిన తర్వాత ఎయిర్పోర్ట్ స్కోప్ని ఎక్స్పాండ్ చేశాం. మళ్ళీ ఏవియేషన్ సర్వీసెస్ మనం వచ్చిన తర్వాత దానికి పర్మిషన్స్ ఇచ్చి చేయించాం. ఎడ్యూసిటీ కూడా మనం వచ్చిన తర్వాత మళ్ళీ యూనివర్సిటీ అని అన్నాం. సో కేవలం కనెక్టివిటీ అనే కాదు, ఒక ఫ్యూచరిస్టిక్ అప్రోచ్తో అన్ని కూడా కలెక్టివ్గా చేయాలనేది ఒక విజనరీ తాలూకు అప్రోచ్, అది చంద్రబాబు నాయుడు గారి అప్రోచ్. దానివల్ల ఈరోజు ఇంకా మరింత బలం ఈ యొక్క ఎయిర్పోర్ట్ కూడా పెరిగింది. అందుకని ముందు వాళ్ళు చెప్పిన మాటలు ఏవైతే ఉన్నాయో అవి గుర్తు చేసుకొని దానికి సమాధానం చెప్పమని చెప్తున్నాం.
అంటే రైతులకు పరిహారం ఇవ్వడంలో అప్పటి ప్రభుత్వం విఫలం చేసింది. మేము దాటిని మొత్తం కూడా క్లియర్ చేశాము. దాని ఫలితమే ఈ ఈ రోజు ఈ ల్యాండింగ్ ప్రధానంగా.
ఎప్పుడూ కూడా రైతులతో ఏదైతే సంబంధం ఉంటుందో, అనుసంధానం ఉంటుందో, చర్చలు ఉంటాయో అది ఖచ్చితంగా కొంత సమయం పట్టినా కన్విన్స్ చేసేటటువంటి పరిస్థితి అందరికీ కూడా ఉంటుంది. ఆ రోజు ప్రభుత్వం అన్ని కూడా చేసే పద్ధతిలోనే చేసింది. కాకపోతే దాన్ని ఆ రోజుల్లో రెచ్చగొట్టి జరగనివ్వకుండా చేసింది ఎవరు? కోర్టులకి వెళ్ళైనా సరే అడ్డుకుంటామని చెప్పింది ఎవరు? అంటే ఒక పక్కన ప్రభుత్వం రైతులతో మాట్లాడి ఈ ప్రాజెక్ట్ తాలూకు స్కోప్ కెపాసిటీ చెప్పి ఇలా వస్తే ఇక్కడ ఎలా లాభాలు వస్తాయని చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేస్తుంటే అడ్డుకున్నది ఎవరో ఒకసారి గుర్తు చేసుకోండి. అన్నీ ఇప్పుడు నేనేదో చెప్పింది కాదు, మీడియాలోనే ఉన్నాయి, యూట్యూబ్లో ఉన్నాయి, అన్నీ వాళ్ళు చెప్పినవే ఉన్నాయి. నిరసన కూడా ఆ రోజు తెలియజేశారు. ఆ రోజు ఎలా వస్తుందో కూడా మేము చూస్తామని కూడా సవాళ్ళు చాలా మంది చేశారు. ఈ రోజు అన్నీ చేసి గుర్తించండి అని అంటే ఎలా గుర్తించాలి? ఓకే.